వైద్యశాలలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. ప్రోగ్రెసివ్ సప్లై కరంచారి రాష్ట్ర ఉపాధ్యక్షులు. బాపట్ల జిల్లా అద్దంకి మండలం అద్దంకి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులను సప్లై కర్మచారి రాష్ట్ర ఉపాధ్యక్షులు నక్క శాంతారావు కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్న కార్మికుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం ధోరణితో వ్యవహరిస్తుందని అన్నారు. వైద్యశాలలో వారికి డ్రెస్సింగ్ కొరకు ప్రత్యేక గదులను కేటాయించాలని కాంతారావు డిమాండ్ చేశారు. జీతాల పెంపుతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు జోసెఫ్, జై భీమ్ భారత పార్టీ ఇన్ఛార్జి హేబెల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రెసివ్ సఫాయి కర్మచారి సంఘం తరఫున ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మేము ప్రతి స్కావెంజర్స్ ప్రతి మున్సిపాలిటీలోనూ, పంచాయతీల్లోనూ, హాస్పిటల్స్లోనూ, రైల్వేస్లో జరుగుతున్నటువంటి స్వీపర్స్ అందరినీ కూడా సఫాయి కర్మచారి సంఘంలో సభ్యులుగా మేము జాయిన్ చేస్తూ వారికి రావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే అలాంటి సౌకర్యాలన్నీ కూడా ఈ రోజున మున్సిపాలిటీలో చూస్తే వాళ్ళకి సపరేట్గా ఒక డ్రెస్సింగ్ రూమ్ లేదు, అలాగే హాస్పిటల్లోనూ లేవు. వాళ్ళకి డ్రెస్సింగ్ డ్రెస్ మార్చుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి డ్రెస్సు డ్రెస్ కోడ్ అనేది ఏదైతే ఉందో అది సప్లై లేదు. శాలరీస్ కూడా ప్రతి నెల సక్రమంగా జరగ ఇవ్వనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా సబ్సిడీగా వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ ప్రొవైడ్ చేయాలని, వాళ్ళకి కావాల్సిన ఆ పరికరాలన్నీ కూడా సక్రమంగా ఇచ్చి వారికి ఆరోగ్యం ఎప్పటికప్పుడు పరీక్షలు చేపిస్తూ వాళ్ళ యొక్క సంక్షేమాన్ని కూడా మేము వాళ్ళని చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం సభ్యులు అలాగే ప్రోగ్రెసివ్ సఫాయి కర్మచారి సంఘం తరపున మేము ఇక్కడ స్వీపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అవసరాలు తీర్చడానికి వాళ్ళకి ప్రభుత్వం నుండి ఏవైతే ప్రొవైడ్ చేయాలో అవన్నీ కూడా సక్రమంగా అందేలా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాం. Thank you.